ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ ఎన్నికలు జూలై ఇరవై నాలుగున జరగనున్నాయి. ఈ సందర్భంగా పోటీ చేసే అభ్యర్థులు తమ మేనిఫెస్టోలను విడుదల చేశారు. ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించిన వెంటనే కంప్యూటరైజ్డ్ సిస్టమ్ ప్రతిపాదించి లోన్ అప్లికేషన్ ఆన్లైన్లో షూరిటీ లేకుండా అప్లై చేసుకునే విధానాన్ని అమలు చేస్తామని అన్నారు. ఎన్పిఎస్ స్టాఫ్కు ఓపీఎస్ స్టాఫ్ సోదరి సోదరీమణులకు సమాన బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. రీజాయినింగ్ షేర్ హోల్డర్కు లోన్ ఇస్తామని అన్నారు. అర్బన్ బ్యాంక్ షేర్ హోల్డర్ల పిల్లలకు ఉద్యోగ నియామకాలు నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుందని, అలాగే నోటిఫికేషన్ లేకుండా ఏవైతే నియామకాలు జరిగాయో వారిని తీసివేయడం జరుగుతుంది అని అన్నారు. షేర్ హోల్డర్స్ పిల్లలకు ఇప్పుడు ఇస్తున్న వెయ్యి రూపాయల అమౌంట్ ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు ఒక స్లాబు, ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు, అలాగే ఇంటర్మీడియట్ పై వరకు వేరే స్లాబ్లు అమౌంట్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ప్రతి urban bank share holders loan accounts insurance చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా లోన్ షేర్ వాల్యూ జాతీయ బ్యాంకుల్లో లాగానే జీరో చేస్తామని అన్నారు. బ్యాంకు వడ్డీ, ఫిక్స్డ్ డిపాజిట్లపై జాతీయ బ్యాంకులతో సమానంగా వడ్డీ ఇస్తామని పేర్కొన్నారు. మహిళలకు మరియు దీర్ఘ వ్యాధిగ్రస్తులకు, వికలాంగ ఉద్యోగస్తులకు తక్కువ వడ్డీకే లోన్లు ఇస్తామని అన్నారు. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో మరణించిన వారికి, అలాగే ఉద్యోగ విరమణ చేసిన వారికి డైరెక్ట్ బోర్డు ఏర్పాటు చేసి డివిడెంట్ అందజేస్తామని అన్నారు. అర్బన్ బ్యాంకును మూడు బ్రాంచులుగా విభజించి కేకే లైన్, కేఆర్ లైన్ కార్మికుల ప్రయోజనం కోసం ఏర్పాటు చేస్తామని అన్నారు. అర్బన్ బ్యాంక్ షేర్ హోల్డర్కు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు డివిడెంట్ మీద వడ్డీ వచ్చే విధంగా పోరాటం చేస్తామని అన్నారు. కార్మికులందరూ ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ అభ్యర్థులకే మద్దతిచ్చి ఎన్నికల్లో ఘన విజయం అందించాలని కోరారు.
ఈరోజు ఎలక్షన్ కాబట్టి కార్మికులకు, ప్రజలకు, నా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి తెలియాలి బ్యాంకులో ఏం జరుగుతుందో. మేము అడిగిన దానికి తూచా తప్పకుండా సమాధానాలు చెప్పాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నా. సోదరులారా, ఇన్ని వేల కోట్ల బ్యాంకు మీ దగ్గర పెట్టుకొని మీరు దాన్ని ఇంప్రూవ్ చేసి మంచి ఒక బిల్డింగ్ కట్టి మంచి అక్కడ అల్మరాస్ పెట్టి మీరు కంప్యూటరైజ్ చేసి, మీరు ఎందుకు మీరు కంప్యూటరైజ్ చేసి యాప్ పెట్టి మా అందరికీ తెలియజేయాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, ఇక్కడ చాలా మందికి షేర్లు కట్ అయి ఉంటాయి. మీ అందరికి కట్ అయ్యాయా అందులో అర్బన్ బ్యాంకు? చెప్పండి, అవి ఎంత ఉన్నాయి, దాని ఇంట్రెస్ట్ ఎంత, మీకు ఏమైనా తెలియజేశారా?
అది నేను అడుగుతున్నా, ఎందుకు తెలియజేయలేదు, ఎందుకు తెలియజేయలేదు అని నేను అడుగుతున్నా మీకు. మీరు కానీ దాని గురించి ఏం చెప్తారు? ఏంటంటే ఇంకేదో చెప్తారు. మేమేమో పిల్లలకేమో వెయ్యి రూపాయలు ఇచ్చామంటారు. పిల్లలకి మా ఇంట్రెస్ట్ మీద డబ్బులు వచ్చిన పిల్లలకి మీరు పదివేలు రూపాయలు ఇచ్చినా సరే మీకు తక్కువే అని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. మీరు వెయ్యి రూపాయలు ఇచ్చి చేయి కడుక్కొని మేము వెయ్యి రూపాయలు ఇస్తున్నామని మీరు చెప్తున్నారు. బుక్స్ కొనుక్కోవడానికి వెయ్యి రూపాయలు సరిపోతా సోదరులారా? చెప్పండి మీరు. కాబట్టి సోదరులారా ఒక్కసారి ఆలోచించండి, మార్పుతో మనం అభివృద్ధి సాధించగలం. అదేవిధంగా సోదరులారా, మనం మన బ్యాంకులో ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఏమి ఇచ్చారయ్యా అని నేను అడుగుతున్నా. జనరల్ లోన్ జనరల్ లోన్స్ ఇచ్చారా? ఆ జనరల్ లోన్ ఏంటంటే మీరు మాకు పది లక్షలైతే ఒక లక్ష కట్ చేసుకొని దానిలో నడుపుతున్నారు, ఓకే. మీరు ఆ జనరల్ లోన్ కాకుండా మేము ఏం చేస్తాము, మీరు ఏం చేశారయ్యా అంటే మీ లోన్ని పెంచామంటున్నారు. ఉత్తరేగానే ఇవ్వట్లేదు కదా. మేము ఒక ఒక ఉద్యోగం నుంచి మాకు ప్రమోషన్ రాగానే మా స్టేజ్ పెరగగానే మీరు పెంచుతున్నారు. ఏ బ్యాంకులోనైనా ఏ బయట ఎక్కడైనా సరే అదే విధంగా మన అభివృద్ధి చెందుతుందని మీకు నేను విన్నవించుకుంటున్నాను. ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ప్రతి ఒక్క లోన్ అందుబాటులో తెస్తామని మీరు తేవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, మనం ఎన్నో విషయాల్లో మనం అడుగుతున్న వాళ్ళకి ప్రతి ఒక్కటి హాలిడే హోమ్స్ గురించి మీ ఎవరికైనా అర్బన్ బ్యాంకులో ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న అర్బన్ బ్యాంకులో ఏ ఒక్కరికైనా హాలిడే హోమ్స్ ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసా? తెలిస్తే ఎవరైనా చెయ్యొద్దండి, అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పి చెప్పండి. చిన్న బిజినెస్ కానీ, చిన్న హోటల్ కానీ, అరకులో కానీ, తిరుపతిలో కానీ ఎవరికైనా ఈ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎవరైనా ఉంటే యాప్ల ద్వారా మనం కనీసం మనకి ఏమీ చేయకపోయినా రైల్వే స్టేషన్ దగ్గర ఒక బోర్డు పెట్టించండి అయ్యా, మీకు అర్థిస్తున్నాము. లేదా అర్బన్ బ్యాంక్ ముందు మేము వచ్చేటప్పుడు చూస్తాం, అక్కడైనా మీరు ఒక బోర్డు పెట్టండి అయ్యా. ప్రజలెవ్వరికీ తెలియదు, మా డబ్బులతో మీరు పాలిస్తున్నారు, మీరు ఎందుకు ఒక బోర్డు పెట్టండి, ఒక విజయనగరంలో ఒక బోర్డు, అరకులో ఒక బోర్డు, ఇలా పెడితే పలానా దగ్గర మా డబ్బులతో రన్ అవుతున్న మా మా బ్యాంకు ఇచ్చేస్తున్న హాలిడే హోమ్స్ ఉన్నాయని మేము గుర్తించడానికైనా మీరు ఛాన్స్ ఇవ్వకుండా చేస్తున్నందుకు చాలా సిగ్గుసేటుగా ఉందని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు మనకు రావాల్సిన డివిడెండ్స్ మన సంపత్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ ఆర్సి సాహు గారు ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని దులిపి మిమ్మల్ని ఎండగట్టి మేము అడిగితే మేము ఒక రూల్ చెప్పారు సోదరులారా, ఏంటంటే మేము జనరల్ బాడీ చేయకుండా వంద కోట్లు మేము పంచలేదు, దాన్ని రిజర్వ్ ఫండ్గా ఒక దగ్గర పెట్టాము అన్నారు. ఎక్కడ పెట్టారయ్యా మీరు ఆ వంద కోట్లు? రూపాయి కాదు, పాపాయి కాదు, వంద కోట్లు ఎక్కడ పెట్టారని మనం అడిగితే అది చెప్పారు ఏంటంటే ఎక్కడో రిజర్వ్ ఫండ్ లో పెట్టారట. అప్పుడు ఆర్సీ సాహు గారు విజిలెన్స్ కి రిపోర్ట్ ఇచ్చి, సార్ ఇది రూల్ ఉందా, ఈ రూల్ ప్రకారం వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు స్పీచ్లు ఇస్తున్నారు, దానికి మీకు మీరు ఏం చెప్తారు సార్ అంటే, వాళ్ళు వెంటనే విజిలెన్స్ వాళ్ళు ఫోన్ చేయగానే ఇమ్మీడియట్లీ ఒక్కొక్కరికి ఐదు వేలు, పదివేలు, ఏడు వేలు, పదిహేను వేలు డివిడెంట్లు మీ అకౌంట్లో కలిసే, అవునా కాదా? దానికి కారణం ఆర్సీ సాహు గారని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. సరే సార్, సరే సార్ మీకు నమస్కారాలు, ఎప్పటికైనా ఇచ్చారు, కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు నా డబ్బు మీ దగ్గరే ఉంది, నేను మీ ఖాతా మీ మీ దాంట్లో షేర్ హోల్డర్ను, దానికి మీరు ఇంట్రెస్ట్ ఏమైనా మీరు బయట బ్యాంకుల్లో ఇంట్రెస్ట్ మాకు ఇస్తున్నారా, మీరు వాడుకుంటున్నారా చెప్పాలని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ముప్పై సంవత్సరం ముందు కళల్లో కనిపించే చరిత్ర చెప్తే ఫస్ట్ మనం వెళ్ళి బ్యాంకులో తలుపు కొట్టి బ్యాంకుని చూడండి, బ్యాంకులో ఒక కలమలా ఉండదు, అన్ని చిత్తు ఫైళ్ళు, అన్ని చిత్తు కాగితాలు, అవునా కాదా చెప్పండి. అదేవిధంగా దాని తర్వాత దాని గార్డెన్ చూడండి, మన ఇంట్లోనైతే మన అక్క చెల్లెళ్ళు చక్కగా కల్లా వేసుకొని ముగ్గేసేస్తారు, అది ఒక బూత్ బంగ్లాకి వెళ్తున్న తావులాగా ఉంటుందా కాదా చెప్పండి మీరు. ఈ రెండు మీకు మీరు ముప్పై సంవత్సరాల నుంచి అభివృద్ధి ఏదయ్యా? అభివృద్ధి ముందు ముందు బ్యాంకు చూపించండి. మీరు ఎలా ఉంటే మీ హాలిడే హోమ్స్లో ఎలా ఉంటాయో, మీరు ఎలా మెయింటైన్ చేస్తారో మాకు తెలీదా అని సభాముఖంగా నేను అడుగుతున్నా.
ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ కి ఒక స్పష్టమైన అవగాహన ఉంది. కార్మికుల మీద కార్మికులకు కష్టం వస్తే కార్మికులకి ఏ కష్టం రాకూడదు అని ఆలోచించే విధానం ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ ఉంది. అందుకే చాలా సంవత్సరాల నుండి ఈ ఆర్గనైజేషన్ మీ దగ్గరకు వచ్చింది. మీ కష్టం ఎక్కడన్నా ఉందేమోనని చూసింది. ఒకసారి ఆర్సీ సాహు గారు మేమందరం ఈఎల్ఎస్కి వచ్చినప్పుడు నా ఆడబిడ్డలు ఉన్న ఒక రూమ్ని మేము చూసాం. అక్కడ ఏసీ లేదు. ఆ రోజు అనుకున్నాం మేము తప్పనిసరిగా ఇక్కడికి ఏసీ తీసుకురావాల్సిందే, నా ఆడబిడ్డలు తప్పనిసరిగా అక్కడ మంచిగా ఉండాలని కోరుకొని ఆ రోజున ఎస్బిఎఫ్ లో నుండి ఏసీలు తీసుకొచ్చిన ఘనత ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ అని చెప్తాం. ఆ రోజు మేము చూసాం, వాటర్ ఫిల్టర్ లేదు, మంచినీళ్లు తాగడానికి కూడా లేని పరిస్థితుల్లో ఆ రోజు పాపారావుకి పాపారావు గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు బాగు చేయాల్సిందే, ఒకవేళ నీ దగ్గర డబ్బులు లేకపోతే మేము ఇస్తాం, మా బిడ్డలు తప్పనిసరిగా మంచినీళ్లు తాగాలని ఆ రోజు మేము మేము ఆ రోజు ఇన్స్ట్రక్ట్ చేసి ఆ విధంగా దాన్ని బాగు చేయడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ కి ఒక స్పష్టమైన అవగాహన ఉంది. కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల యొక్క అభివృద్ధి కోసం, కార్మికుల్ని ఒక ఉన్నత స్థానంలో చూడాల్సిన బాధ్యతని East Coast Railway Shramik Congress తీసుకుంటుంది.
అలాగే ఈ రోజున అర్బన్ బ్యాంక్ ఎలక్షన్స్ వచ్చినాయి, పెద్దలు చాలా విషయాలు చెప్పారు. కానీ దాని ముందు ఒక మాట చెప్పాలి. ఇక్కడే మర్రిపాలెంలో ఉన్న ఇన్స్టిట్యూట్ ఎలక్షన్స్ జరిగినాయి. మా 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 వ్యక్తులను మేము నిలబెట్టాం. ఆ రోజు మేము మేనిఫెస్టో ఇచ్చాం. మేము ఏం చేస్తాం మేము గెలిస్తేనే ఆ రోజు చెప్పాం. మా ఆడబిడ్డను నిలబెట్టాం, మీ ముందుకు తీసుకొచ్చాం. ఇదిగో మా బిడ్డని గెలిపించండి అని ఆ రోజు చెప్పాం. మీరందరూ ఆశీర్వదించారు. ఈ రోజున వాళ్ళందరూ గెలవటం వల్ల ఈ రోజున ఈఎల్ఎస్ లోనే ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆ ఇన్స్టిట్యూట్ కి సెక్రటరీ చేసిన ఘనత ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ కి. ఒక్కసారి చూడండి, ఈ రోజు మేము ఇచ్చిన మేనిఫెస్టోని చూడండి. ఆ రోజు మేము ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే చెప్పామో, ఏదైతే ఎంప్లాయీస్ చెప్పామో అది ఈ రోజున తప్పనిసరిగా మేము అమలు చేస్తున్నది ఏదైనా ఉందంటే ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ నిలబెట్టిన కార్యవర్గంలో మాత్రం సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ రోజైతే మేము ఎంప్లాయీస్ అభివృద్ధిని కోరుకున్నాం, ఎంప్లాయీస్ యొక్క పరిస్థితులు మేము గమనించి మేము మేనిఫెస్టోని తయారు చేశాం. ఈ రోజు ఒక మాట చెప్పాలి, అర్బన్ బ్యాంక్ లోకి వచ్చినప్పుడు మేము చెప్పాం, జనరల్ సెక్రటరీ మేము మా కార్యవర్గం అంతా ఎలక్ట్రాన్ మీడియాలో మాట్లాడాం, ప్రింట్ మీడియాలో చెప్పాం, ఎందుకు మాకు వంద కోట్ల రూపాయలు నువ్వు దాచావు, ఎందుకు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు నా కార్మికులకు ఇవ్వాల్సిన డివిడెండ్ నువ్వు ఎందుకు పంచలేదు అని మేము గొంతెత్తి మాట్లాడాం. నీ సమాధానం లేదు. ఇక్కడున్న చాలా మంది ధర్నాలు చేశాం, చాలా మందిని మేము తీసుకెళ్ళాం, బ్యాంకుకి ఎదురుగా ధర్నాలు చేశాం. దాని ప్రతిఫలంగా ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ పోరాటం ఫలంగా ఈ రోజున మీరు ఇచ్చిన ఆ రోజు సపోర్ట్ వలన ఈ రోజు వంద కోట్ల రూపాయలని కార్మికులకు ఇచ్చిన ఘనత ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ అని మాత్రం చెప్పగలుగుతాం. రాబోయే కాలంలో నా కార్మికులకి తప్పనిసరిగా నోటిఫికేషన్ ఇప్పిస్తాం. మా కార్యవర్గం ఎప్పుడైతే వచ్చిందో నోటిఫికేషన్ ద్వారా నా కార్మికుల బిడ్డలు అత్యున్నతమైన చదువులు చదివి ఉన్నారు, చాలా క్యాలిబర్ ఉన్న నాలెడ్జ్ ఉన్న నా నా కార్మికుల బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డల్ని మాత్రమే నోటిఫికేషన్ చేసి నా కార్మికుల బిడ్డలకు మాత్రమే అర్బన్ బ్యాంకులో ఉద్యోగం చేసే సౌకర్యాన్ని కల్పిస్తామని మాత్రమే సభాముఖంగా తెలియజేస్తున్నాం.